వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాల ప్రకటన తీరు అగమ్యగోచరంగా ఉంది. తాజాగా వైసీపీ ప్రకటించిన ఎనిమిది లిస్టుల అభ్యర్థుల్లో కూడా గందరగోళం కనిపిస్తోంది. ఎందుకంటే ఒక నియోజకవర్గాన్ని ఒక అభ్యర్థి పేరు ప్రకటించాక ఆయన చివరి వరకు బీఫారం తీసుకున్నంత వరకు ఉంటారో లేదో అన్న గ్యారంటీ కూడా లేదు. ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేను తప్పించి కొత్త అభ్యర్థిని ప్రకటిస్తారు. ఆయన్ను మళ్లీ వద్దంటారు. దీంతో మళ్లీ పాత అభ్యర్థినే తీసుకొస్తారు. ఈలోగా పాత కొత్త అభ్యర్థుల ఖరారు వెనుక అంతా గందరగోళమే, గొడవలే. కార్యకర్తల్లోనూ నైరాశ్యమే. సర్వే ప్రకారం కొత్త అభ్యర్థే కరెక్ట్ అని వైసీపీ పెద్దలు అనుకుంటారు. పాత వైసీపీ అభ్యర్థి అలిగి వెళ్లిపోతే ఏం చేయాలో తోచదు. కొత్తవారు గెలుస్తారా లేదా అన్న సందిగ్ధం. ఈలోగా పార్టీలో అంతర్గత చర్చలు. పాత అభ్యర్థిని మళ్లీ తెచ్చేలోగా ఆయన మీడియా సమావేశాల్లో పార్టీ వైఖరిపై దుమ్మెత్తిపోయడాలు, మరో పార్టీలోకి జారిపోవడాలు జరుగుతోంది. ఈ విధంగా ఇలా వైసీపీలో కొనసాగుతూ వస్తోంది. దీంతో అసలు వైసీపీ ప్రకటిస్తున్న జాబితాలే పెద్ద ఫార్సుగా మారిపోయాయి. వైసీపీ తాజాగా ప్రకటించిన ఎనిమిదవ జాబితా అభ్యర్థులను చూస్తే జస్ట్ కేవలం ఐదుగురినే ఎంపిక చేశారు. అంటే ఏ ఇరవై మందో లేక ముప్పై మందిని ప్రకటిస్తారనుకుంటే ఆ దిశగా ఏమీ లేదు. అంటే వైసీపీ అధినాయకత్వం ఎంత దీనస్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. గుంటూరు ఎంపీగా క్రికెటర్ అంబటి రాయుడు పేరు ప్రచారం చేశారు. తర్వాత ఉమ్మారెడ్డి వెంకటరమణకు ఛాన్స్ ఇచ్చారు. చివరకు ఉమ్మారెడ్డి అల్లుడు పొన్నూరు ఎమ్మెల్యే కిలారు రోశయ్య పేరును ఖరారు చేశారు. కానీ ఆయన కూడా నిలబడతారన్న గ్యారంటీ లేదు. డిప్యూటీ సీఎం నారాయణస్వామికైతే ఏకంగా అన్యాయమే చేశారు. మొదట ఎంపీ సీట్ అన్నారు, తర్వాత మళ్లీ ఆయనకే సీట్ అన్నారు. ఇప్పుడు ఆయనకే ఎసరు పెట్టి కుమార్తె పేరును ప్రకటించారు. ఇక ఆ తర్వాత ప్రజల్లో మంచి పట్టున్న కందుకూరు సిట్టింగ్ ఎమ్మెల్యే మహిధర్ రెడ్డికి టికెట్ నిరాకరించి ఆయన స్థానంలో నియోజకవర్గంతో సంబంధం లేని వారిని ఇన్ఛార్జిగా నియమించారు. చివరకు కనిగిరిలో కూడా టికెట్ నిరాకరించిన బుర్రా మధుసూదన్కు కందుకూరులో టికెట్ ఇచ్చారు. దీన్నే సెల్ఫ్ గోల్ చేసుకోవడం అంటారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయుడన్న మంగళగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్కేను తప్పించారు. ఒంగోలు మాజీ మంత్రి బాలినేని అసలు అవకాశమే ఇవ్వలేదు. మాగుంట వేమిరెడ్డిని పక్కన పెట్టారు. వైసీపీ అంతర్గత సర్వే ప్రకారం ఆర్కే ఓడిపోతారని అక్కడ సీటు ఇవ్వడం కుదరదన్నారు. ఆయన పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వైఎస్ షర్మిల వెంట నడిచేందుకు సిద్ధమయ్యారు. దీంతో మళ్లీ కాళ్ల వేళ్ల బతిమిలాడుకుని ఆర్కేను తిరిగి పార్టీలోకి తెచ్చుకున్నారు. ఇలా సర్వేల పేరుతో హ్యాండ్ ఇవ్వడం వైసీపీ పెద్దలకు పరిపాటిగా మారింది. వైసీపీ టికెట్ నిరాకరించిన రాప్తాడు ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి అయితే ఏకంగా ఏపీ సచివాలయం వద్దే వైసీపీ పెద్దలను బండ బూతులు తిట్టి బయటకు వచ్చేశారు. అయినా జగన్ వైఖరిలో ఏమాత్రం మార్పు రాలేదు. ఇంకేం మార్పులు ఉండవంటూనే ఎప్పటికప్పుడు జాబితాలతో జగన్ స్పష్టత లేరనే విషయం అర్థమవుతోంది. తాజాగా వైసీపీ పెద్దలు ఏం చేస్తున్నారంటే టీడీపీ జనసేనల్లో అసంతృప్తిలో ఉన్నవారికి టికెట్లు ఆఫర్ చేస్తున్నారు.
గొల్లపల్లి సూర్యారావుతో పాటు మండలి బుద్ధప్రసాద్, వంగవీటి రాధ, ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ఇలా ఎవ్వరైనా వస్తే టికెట్లు ఇచ్చేందుకు రెడీగా ఉన్నారు. దీంతో ఇప్పటికే ప్రకటించిన వైసీపీ జాబితాలపై అభ్యర్థులు నమ్మకం కోల్పోతుంటే కొత్తవారు వచ్చి ఎలా మనుగడ సాగిస్తారో వైసీపీ పెద్దలే అర్థం చేసుకోవాలి.